తారకాసురుడు అనబడేటటువంటి ఒక గొప్ప రాక్షసుడు ఉండేవాడు. ఆ తారకాసురుడికి ముగ్గురు కుమారులు, విద్యున్మాలి, తారకాక్షుడు, కమలాక్షుడు అని. ఈ తారకాసురుడు కుమారస్వామి చేతిలో మరణించాడు. మరణించిన తరువాత ఈ ముగ్గురు కూడా గొప్ప తపస్సు చేశారు బ్రహ్మగారి గురించి. బ్రహ్మగారు ప్రత్యక్షమై ఏం కావాలని అడిగారు. మాకు మరణం ఉండకూడదు. ఎందుకని? మరణం ఉండకపోతే శరీరంతో ఉంటారు, శరీరంతో ఉంటే భోగాలు అనుభవించవచ్చు. ఆ భోగాలకి హద్దన్న మాట లేదు కాబట్టి దేవలోకాన్ని కూడా గెలవచ్చు. కాబట్టి మాకు మరణం ఉండకూడదు, మమ్మల్ని చంపగలిగిన వాడు ఉండకూడదు. అప్పుడు ఎవరినైనా వీళ్ళు చంపేయచ్చు, భోగాలు అనుభవించవచ్చు, మూడు లోకముల మీద పెత్తనం చేయొచ్చు. అంటే బ్రహ్మగారు అన్నారు, అది ఎలా కుదురుతుంది? అది కుదిరే విధానం కాదు. మరొక మాట చెప్పండి అంటే, మా ముగ్గురికి మూడు పురములు ఉండాలి. ఆ మూడు పురములు ఆకాశంలో తిరుగుతూ ఉండాలి. ఆ తిరుగుతున్న పురములు ఎప్పుడైనా ఒక్క చోటికి వస్తే అప్పుడు యావత్ సృష్టిలో బలవంతుడైనటువంటి వ్యక్తి ఒకే ఒక్క బాణాన్ని ప్రయోగిస్తే ఆ బాణము వలన మేము మరణిస్తాం తప్ప అన్యథా మరణించాం. మాకు అటువంటి వరాన్ని ఇమ్మన్నారు. అంటే తప్పకుండా అటువంటి వరాన్ని మీకు అనుగ్రహించాను, సరే, కాబట్టి బుద్ధితో బుద్ధికగా బ్రతకండి అని బ్రహ్మగారు చెప్పాడు. వెంటనే మయుడు వాళ్ళకి మూడు పురములను తయారు చేసి ఇచ్చాడు. ఒకటి బంగారు పురము, ఒకటి వెండి పురము, ఒకటి ఇనుముతో తయారు చేయబడినటువంటి పురము. ఈ మూడు పురములలో వాళ్ళు తిరుగుతున్నారు. ఇది చాలదన్నట్టుగా ఆ తారకాక్షుని యొక్క కుమారుడు హరి అనబడేటటువంటి వ్యక్తి బ్రహ్మగారి గురించి తపస్సు చేశాడు. చేస్తే ఆయన ప్రత్యక్షమై, మీ తండ్రులకు ఇచ్చాను కదా వరం, మళ్ళీ నువ్వు తపస్సు చేసావు, ఏం కావాలని అడిగాడు. ఒకవేళ ఈ పురములలో ఉండేటటువంటి వాడు ఎవరైనా మరణిస్తే ఆ వ్యక్తిని తీసుకెళ్ళి ఒక ప్రత్యేకమైనటువంటి నీటిలోకి తడిపితే ఆ వ్యక్తి బ్రతకాలి, అలాంటి వాళ్ళు ఇంకో 10 మంది పుట్టాలి. ఈ పూర్వం ఎంత బలం ఉందో ఆ వ్యక్తికి మరణానికి ముందు అంత బలం వాడికి రావాలి, అంతకన్నా ఎక్కువ బలం నిజానికి వాడికి మిగిలిన వాళ్ళకి కూడా రావాలి. అటువంటి దివ్యమైనటువంటి శక్తి కలిగినటువంటి జలములతో కూడుకున్నటువంటి విచిత్రమైన బావులు మూడు పరువులలో ఉండాలి. తథాస్తు అన్నారు బ్రహ్మగారు. ఇప్పుడు అక్కడ ఎవడైనా కర్మగాలి చనిపోయాడు అనుకోండి, వాణ్ణి తీసుకొచ్చి ఈ బావిలో ఉన్న నీళ్లల్లో తడిపేస్తారు. తడిపేస్తే వాడు బతికేస్తాడు. వాడు బ్రతకడం కాదు, అలాంటి వాళ్ళు ఇంకో 10 మంది వస్తారు. ఆ చనిపోయినప్పుడు వాడు ఎంత బలపరాక్రమాలతో ఉన్నాడో అంత బలపరాక్రమములతోటి అంతకన్నా ఎక్కువ బలంతో బతుకుతాడు. ఇంకో 10 మందికి కూడా అటువంటి బలమే ఉంటుంది. కాబట్టి ద్విగుణీకృత బలం అవుతూ ఒకడు పోయినప్పుడల్లా బలం పెరుగుతూ ఉంటుంది తప్ప బలం తరిగిపోవడం అన్నది ఉండదు. హరి హరి అంటే శ్రీ మహావిష్ణువు అని కాదు, మీకు మనవి చేసి ఉన్నాను. ఆ ముగ్గురిలో తారకాక్షుని యొక్క కుమారుడు.
అటువంటి వరాన్ని పొందాడు. వీళ్ళకి ఏం కావాలో అవన్నీ ఆ మయుడు సమకూరుస్తున్నాడు. ఈ విధంగా కొన్ని కోట్ల సంవత్సరముల పాటు ఆ మూడు పురములలో తిరుగుతూ వాళ్ళు మూడు లోకములను ఓడించి దేవతలను కూడా తరిమి కొట్టి మహర్షులను బాధపెట్టి మేమే దైవమని అందరినీ ఇబ్బంది పెడుతూ యథేచ్ఛగా భోగాలు అనుభవిస్తున్నారు. దేవతలందరూ కూడా బ్రహ్మగారిని ప్రార్థన చేశారు. అయా, మీరిచ్చిన వరాలే ఇప్పుడు వీళ్ళని నిగ్రహించడం ఎలా కుదురుతుంది? మీరు పూనుకుని మమ్మల్ని అనుగ్రహించకపోతే మా జీవితాలు ఏమైపోతాయని అడిగారు. అడిగితే మనని గట్టెక్కించగలిగినటువంటి వాడు పరమశివుడు ఒక్కడే, కాబట్టి రండి మనందరం ఆయన దగ్గరికి వెడదామని చెప్పి బ్రహ్మగారు దేవతల్ని తీసుకుని శంకరుడి దగ్గరికి వెళ్ళాడు. ఆ పరమశివుడు అన్నాడు, నేను తప్పకుండా ఆ త్రిపురాసురులను సంహరిస్తాను, కానీ మీరందరూ పశువులు, నేను పశుపతి అని అంగీకరించాలి. అంటే దేవతల మరి మాకు పశుత్వం ఎలా పోతుందన్నారు. అంటే మీరు బెంగ పెట్టుకోవలసినటువంటి అవసరం లేదు, పాశుపతము అనబడేటటువంటి వ్రతాన్ని మీరు అనుష్ఠిస్తే మీ యొక్క పశుత్వం పోతుంది. కాబట్టి మీ యొక్క పరాక్రమంలోనూ మీ యొక్క శరీర బలంలోనూ కూడా సగం సగం చప్పున నాకు ఇచ్చేసేయండి, అప్పుడు నేను tripurasura samharam చేస్తానన్నాడు. దేవతలు అంగీకరించారు. సరే, నేను ఆ tripurasura samharam చేస్తాను, కానీ మరి నేను ఎక్కి వెళ్ళడానికి నాకు దివ్యమైనటువంటి రథం కావాలి కదా, అటువంటి రథాన్ని నిర్మాణం చేసి ఇవ్వండి అన్నారు. అంటే అప్పుడు విశ్వకర్మ తన యొక్క తపశ్శక్తిని అంతటినీ కూడా అడ్డుపెట్టి ఒక గొప్ప రథాన్ని నిర్మించాడు. అది సృష్టిలో ఇత పూర్వం లేని రథం. ఆ రథం ఎంత గొప్పది అంటే ఈ భూమిని అంతటినీ రథంగా మార్చాడు. దానికి ఒకవైపు సూర్యుడు, ఒకవైపు చంద్రుడు రథచక్రాలయ్యారు. సముద్రాన్నంతటినీ తీసుకొచ్చి దానికి ఇరుసుగా పెట్టాడు. హిమాచలము, వింధ్యాచలము, ఉదయాచలము, అస్తాచలము ఈ నాలుగు పర్వతాల్ని రథానికి నాలుగు భాగాలుగా పెట్టాడు. పెట్టి త్రేతాగ్నులను, మూడు రకములైనటువంటి అగ్నిహోత్రాలని ఆ రథానికి మూడు భాగములుగా నిర్ణయించాడు. మేరు పర్వతాన్ని పైన ఉండేటటువంటి జెండాగా అమర్చాడు. వేదములను తీసుకొచ్చి ఆ రథానికి గుర్రాలుగా అమర్చాడు. సంవత్సరాన్ని ధనస్సుగా చేసి సాక్షాత్ శ్రీ మహావిష్ణువునే బాణంగా చేసి శంకరుణ్ణి బయలుదేరమన్నాడు. అంటే శంకరుడు అన్నాడు, ఇక్కడ వరకు బాగుంది, కానీ నేను యుద్ధానికి బయలుదేరాలి అంటే ఇప్పుడు ఈ రథాన్ని నడపడానికి ఒక సారథి కావాలి కదా. ఆ సారథి బాగా ప్రజ్ఞావంతుడైన వాడై ఉండాలి కదా, రథిని రక్షించగలిగినటువంటి వాడై ఉండాలి కదా. అంతటి ప్రజ్ఞావంతుడైన వాడు సారథిగా లభిస్తే మాత్రమే విజయము చేకూరుతుంది.
కేవలము రథి యొక్క పౌరుష ప్రతాపముల వలన ఎలా కుదురుతుంది? కాబట్టి అంత గొప్ప సారథిని తీసుకురండి అన్నారు. అంటే దేవతలు అన్నారు, మీరే చెప్పండి ఏం చేయమంటారన్నారు. చతుర్ముఖ బ్రహ్మగారిని సారథ్యం చేయమనండి అన్నారు. అంటే సారథి యొక్క వైశిష్ట్యమేమిటో తెలుసుకున్నటువంటి సృష్టికర్త అయిన చతుర్ముఖ బ్రహ్మగారు తానే సారథ్యం చేయడానికి అంగీకరించాడు ఒకప్పుడు శల్య మహారాజా. అంగీకరించి శంకరుడు రథంలో కూర్చుని ఉండగా బ్రహ్మగారు సారథ్యం మొదలెట్టాడు. లోపల కూర్చున్నవాడు పరమశివుడు, సృష్టికర్త బ్రహ్మగారు రథసారథి. ఆ రథం ఏం పెడుతుంది? పడుకున్నాయి ఆ గుర్రాలు, అవి లాగలేకపోయాయి. సారథి యొక్క గొప్పతనం ఎక్కడుంటుందో తెలుసా? చతుర్ముఖ బ్రహ్మగారు చాలా ఉడుపుగా అవి పైకి లేచి రథాన్ని లాగేటట్టుగా చేశాడు. ఆయన ప్రజ్ఞ వల్ల రథం ముందుకు పరిగెత్తింది. పరిగెడితే శంకరుడు త్రిపురములను సంహరించాడు. చూశావా, రథము గొప్పదే, రథీ గొప్పవాడే. దానితో పాటు నిజానికి చతికిలిపోయి పడిపోయిన రథాన్ని పైకెత్తిన ఘనత ఎవరిది? సారథిది. శంకరుడంతటి వాడు సారథి యొక్క వైభవాన్ని, సారథి యొక్క ఉత్కృష్టతను ప్రత్యేకంగా ప్రస్తావించి పొగిడాడు కదా. అటువంటి సారథి లేకపోతే రథి గొప్పవాడైన యుద్ధంలో ఎలా విజయం లభిస్తుంది? అంతగా శంకరుడే సారథి గురించి మాట్లాడాడు అంటే నీ వంటి సారథి మాకు లభించాలి అని మేము కోరుకున్నాము అంటే శల్య మహారాజా నిన్ను మేము తక్కువ చేశామా? ఎంత సమున్నతమైన స్థానం ఇచ్చాం.